ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణదేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. ఈ మతాల లక్షణములను వివరించుచున్నాను వినుడు నాయన శిష్య. ప్రొద్దున నిద్ర మేల్కని వద్దికియే తెంచి గురుని వక్రజనితమౌ శుద్ధులు మృక్కి వినుముయే పృద్ధిది బహుముద్దు సుమ్మి పుట్టినందులకు గురుచరణము పట్టినందులకు నిద్దామౌ భక్తి చే నీవిట్లు చేసితే నిద్దామౌ భక్తి చే నీవిట్లు చేసితే దిద్ధి తీరిచి బోధ తిరుపూజూపును నీవు పుట్టినందులకు గురుశరణము పట్టినందులకు. నాయన శిష్య, ప్రతిదినము ఉదయమున నిద్ర నుండి లేవగనే వినమ్రభావము కలిగి భక్తి శ్రద్ధలతో తన పరమ గురువు చెప్పిన జనన మరణ రహిత వృత్తాంతము అనగా ఉత్తది బట్టబయలు ఏమీ లేదు, రెండు మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదు అనడి గురువాక్యములను మరియు పరిపూర్ణమును లేని ఎరుకను ఎరింగించి ఎరుకను విడిచే విధానము తెలియజేయగా అట్టి గురుబోధను అభ్యాసము అనగా మననము చేసుకొనవలయను. నీవు ప్రతిదినము మీ విధముగా చేయుచున్నచో మనోహరముగా ఉండును. నీవు మానవ జన్మమెత్తి గురుపాదము పట్టినందులకు నీ జన్మము సార్థకమగును. శ్రేష్టమైన భక్తితో నీవు ప్రతిదినము గురువాక్యములను మననము చేసుకున్నచో ఇక ఈ నీ కచల పరిపూర్ణ బ్రహ్మము ఎనికి నెరిగి లేని ఎరుక మటుమాయమగు విధానము క్రమక్రమముగా దృఢపడును. ఆయన శిష్య, ప్రతిదినము ప్రతిదినము ఉదయమున నిద్ర నుండి లేవగానే వినమ్రభావము కలిగి భక్తి శ్రద్ధలతో తన తన పరమ గురువు చెప్పిన జనన మరణ రహిత వృత్తాంతము అనగా ఉత్తది బట్టబయలు ఏమీ లేదు, మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదు అని ప్రతి ఒక్కరము కూడా మనము ఉదయాన్నే లేచినది మొదలు మనకి సహజ జీవనములో మనం జీవించే పద్ధతి ఏ విధంగా ఉంటుంది అంటే, మనం ఏ అయితే మన ఈ కుటుంబ వ్యవహారాలు అయితే ఉన్నాయో, మన ఉద్యోగ సద్యోగాలు ఏవైతే ఉన్నాయో, మన స కుటుంబ వ్యవహారాల కోసం చేసే సంపాదన వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో, ఇట్లా ఎవరికి వారము వాళ్ళు వాళ్ళు నిర్ణయించుకున్న వృత్తులను బట్టి, వాళ్ళకు తటస్థించిన పనులను బట్టి ఉదయం లేవటంతో వాటిని గురించి చర్చించుకొని, వాటిని గురించి ఆలోచించి, వాటిని గురించి ప్రణాళికలు వేసుకొని ఆ పనికి వెళ్ళటము, ఆ పని చేసుకోవటము అనేది జరుగుద్ది. ఇది లోకవాడుక. అయితే ఇక్కడ వాస్తవకంగా నిద్రలేసింది మొదలు ఎవరైతే తన పరమ గురువు, పరమ గురువు అంటే పరతత్వాన్ని చూపించే యొక్క గురువు, ఏమీ లేని ఈ ఉత్త బట్ట బయలు అచల పరిపూర్ణము గురించి, తర్వాత ఈ ప్రపంచాన్ని తన్ను తానునే ఈ ప్రపంచాన్ని గుర్తెరిగే యొక్క ఏ జ్ఞానం ఎరుకైతే ఉందో దానిని విచారించి, ఈ విచారించిన ఈ జ్ఞానము ఏమీ లేదని నిర్ణయించి, ఈ ఉత్తబట్టబయలు ఏమీ లేని ఉత్తబట్టబయలు అని గురు ప్రబోధము ద్వారా విన్నదాన్ని ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉదయము లేవటంతో ఆ గురుడు చెప్పిన యొక్క విషయాన్ని మననము చేసుకొని ఆ రోజు మొత్తం కూడా మనం ఏ కార్యకలాపాలు చేయుచున్నప్పటికీ కూడా ఆ లేని యొక్క బయలు యొక్క విధానాన్ని, ఈ ఏ గుర్తు ఏమి లేకుండానే గుర్తెరిగే యొక్క ఎరుక స్వరూపాన్ని ఈ రెండింటినీ మననం చేసుకుంటూ మన కార్యకలాపాలన్నీ కానీ మనం చెయ్యగలిగితే అది క్రమక్రమముగా మనకి అటువంటి భావన, అటువంటి సత్యం యొక్క స్వరూపాన్ని తెలుసుకునే మార్గము అనేది మనకి కొంతకాలము అటువంటి సాధన చేసినప్పుడు వాస్తవమైన ఏ స్థితి అయితే ఉందో భగవంతుని యొక్క స్వరూపము, ఆ భగవంతుని యొక్క స్వరూపాన్ని చేరుకునేదానికి ఈ మన పరమగురువు చెప్పిన మార్గము మనకి శిరోధారి అయి ప్రతి ఒక్కరికి కూడా దోహదపడుద్ది. అయితే మనం ఏం చేస్తూ ఉన్నాము అంటే ఈ విషయాన్ని భగవంతుని గురించి కానీ, ఆ భగవంతుని గురించి ఏ ఉత్తబట్టబయలైన పరిపూర్ణాన్ని గురించి కానీ, లేకపోతే ఈ ప్రపంచాన్ని తన్ను గుర్తెరిగే యొక్క ఈ జ్ఞానాన్ని గురించి కానీ మనం తలంచనే తలంచము. తలంచకుండా ఏదో కొంతమంది ఉన్నారు అంటే ఏదో స్నానం చేసి కొంత దీపారాధన చేసి భగవంతుడికి ఒక నమస్కారం చేసుకునే పద్ధతిలో కొంతమంది ఉంటారు. కొంతమంది ఏదైతే ఉండారో నిద్రలేసి వాళ్ళు నిత్య వ్యవహారానికి సంబంధించిన వృత్తి ఏదైతే ఉందో దాని గురించి స్మరించి ఆ దేవతని కనీసం అది కో అది ఆ పని కావాలి అని కోరుకుంటూ ఉంటారు. ఇట్లా తన జీవితానికి సంబంధించిన సంపదలను కోరుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. తన ఆయురారోగ్యాలు కావాలని కోరుకునే వాళ్ళు ఉంటారు. కొంతమంది భగవంతుణ్ణి పూజించి కోరుకునే పద్ధతి. కొంతమంది అష్టైశ్వర్యాలు కావాలని కోరుకునే వాళ్ళు ఉంటారు. కొంతమంది ఇల్లు, వాకిలి, పిల్ల, పీసు, పొలము, బుట్ర కావాలి అని కోరుకునే వాళ్ళు ఉంటారు. ఇట్లా లోకములో ఈ మనసుతోటి అనేక రకాలుగా కోరుకోవటం, భగవంతుణ్ణి అడ్డం పెట్టుకొని ఒక వ్యాపారంగా మనం తలంచటం, ఒక కోరికతోటి భగవంతుణ్ణి తలంచుకొని కోరుకోవడం జరుగుద్ది. కానీ ఈ జనన మరణంలో నుంచి తప్పించుకునే యొక్క మార్గాన్ని విచారించి ఆ విచారణ రోజు మొత్తం కూడా మన సర్వకార్యకలాపాలు జరుపుతూ ఉన్నప్పటికీ ఈ విచారణతోటి ఆ రోజు మొత్తం గడిపే యొక్క విధానాన్ని ఏ నూటికో కోటికో ఏ మహాభక్తుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్ప తక్కిన వారంతా కూడా భగవంతుణ్ణి అసలు కోరుకోనోళ్ళు, భగవంతుని పూజ చేయని వాళ్ళు చాలామంది ఉంటారు. అది వేరే విషయం. ఈ భగవంతుణ్ణి కోరుకునే వాళ్ళు కూడా తన ఈ లోకానికి అంటే బతుకుదెరువుకి సంబంధించి ఈ మనం జీవన విధానం గడిపే అంత మటుకి, మనం ప్రాణం ఉండే అంత మటుకి మనకు కావాల్సిన సౌకర్యాలు ఏవైతే ఉండయో ఆ తీరుగా ఆ సౌకర్యాలకు సంబంధించి భగవంతుణ్ణి కోరుకోవటం జరుగుద్దన్నమాట. కొంతమంది వ్యాపారంగా నాకు కానీ ఇంతగాని నువ్వు సమకూర్చావంటే దేవుడా నీకు నేను ఇంత హుండీలో వేస్తానని కోరుకునే వాళ్ళు ఉంటారు. ఈ లోకములో ఈ విధంగా ఇన్ని రకాలుగా మనస్తత్వం కలిగిన వాళ్ళంటూ మనం చూస్తూనే ఉన్నాము. కానీ ఇవన్నీ కూడా ఏది కోరుకున్నా కానీ వాస్తవకంగా ఇక తిరిగి మళ్ళీ పుట్టకుండా ఉండే యొక్క విధానం ఏదైతే ఉందో దాన్ని కానీ మనం కోరుకున్నట్లయితే, కోరుకొని దానికి సంబంధించిన సాధన, దానికి సంబంధించిన క్రియ అయితే కానీ చేసినట్లయితే తప్పనిసరిగా ఈ జనన మరణాల్లో నుంచి తప్పించుకొని వాస్తవమైన భగవంతుణ్ణి చేరుకోవటం అనేది జరుగుద్ది. కానీ మన కోరికలు దేనికి? ఈ దేహానికి సంబంధించి, ఈ దేహానికి సంబంధించిన కుటుంబము, ఈ దేహానికి సంబంధించిన పోషణార్థము, ఈ దేహానికి సంబంధించిన పేరు ప్రఖ్యాతలు అనే గుర్తెరిగి, ఈ గుర్తెరిగే దాంతో వీటినన్నింటిని కోరుకొని వీటిని సమకూర్చుకునే దానికి ఈ కాలం మొత్తం కూడా మనం గడుపుతూ ఉంటాము ప్రతి ఒక్కరము. అయితే దీనివల్ల మనకు వచ్చే ఫలితం ఏంటిదంటే, కోరుకున్న ఫలితాలైతే భగవంతుణ్ణి కోరుకున్న ఫలితాలైతే మనకు నెరవేరొచ్చు, కానీ వాస్తవకంగా భగవంతుణ్ణి చేరుకునేది మట్టికి ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనకు నెరవేరదు. భగవంతుణ్ణి అంటూ చేరుకోకుండా ఈ కోరికలతోటే ఈ శరీరాన్ని వదిలిందంటే ఈ జీవుడు, ఈ ఎరుకనే జ్ఞానము మళ్ళీ ఇటువంటి కోరికలతోటే ఏ శరీరాన్ని అయినా ధరించి రావచ్చు అది. కాబట్టి అందువల్ల ఎవరైతే ఉండారో వాస్తవకంగా నిరంతరము ఉదయం ఉదయం లేవటంతో తన పరమ గురువుని అంటే తన పరమ పరతత్వాన్ని చూపించే తన గురుదేవుణ్ణి కోరుకు కొలుసుకుంటూ లేచి తర్వాత గురుడు చెప్పిన యొక్క మార్గం ఏదైతే ఉందో ఆ మార్గాన్ని ఒక్కసారి కాదు ఒకటికి నాలుగు సార్లు మననం చేసి, ఆ మననం చేసిన దాన్ని మళ్ళీ విచారణ చేసి, ఆ విచారణ ద్వారా వచ్చిన యొక్క విధానం ఏదైతే ఉందో తను జీవితం తను ఆ రోజు మొత్తం కూడా దాన్ని నిధిధ్యాస అంటే దాన్నే గుర్తుపెట్టుకొని నడిచే యొక్క విధానం ఏదైతే ఉందో అది కానీ మనం నడవగలిగితే తప్పనిసరిగా మనకి ఏదైతే ఉన్నాయో ఈ లోకానికి సంబంధించిన వాసనలు కానీ, ఈ లోకానికి సంబంధించిన ఆలోచనలు కానీ, ఈ మొత్తము తిరిగి భగవంతుణ్ణి చేరుకునే దానికి సంబంధించిందిగా తయారవటం జరుగుద్ది. అటువంటి విధానాన్ని మనం ఉదయం లేచింది మొదలు మొట్టమొదట మనం తెలుసుకోవలసింది, ప్రార్థించాల్సింది భగవంతుణ్ణి, మనం కోరుకోవాల్సింది భగవంతుని మార్గం చెప్పిన మన గురుదేవుడు చెప్పిన యొక్క విషయాన్ని గుర్తుపెట్టుకొని నడవాల్సింది. ఇప్పుడు మనం విచారించుకున్నట్లయితే ఈ విషయాన్ని విన్నాక మనం ఎంతమంది ఆ పద్ధతిగా నడవగలుగుతున్నాము లోకములో? ఎవరికి వాళ్ళమే ఎవరికి వాళ్ళమే మనకు మనమే మనం చర్చించుకుందాం, మనకు మనము నడుచు నడ నడవగలుగుతున్నామా అని ఎవరికి వాళ్ళం చర్చించుకున్నట్లయితే నడిచిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు వాస్తవమైన భగవంతుని దగ్గరకు చేరుకుంటారు. లేదు ఇటువంటి ఏదైతే మన లోకంలో బతుకు తెరువు కోసం కోసం కోరుకొని ప్రయాణం చేసే వాళ్ళు ఎవరైతే ఉండారో వాళ్ళు దాన్నే ప కోరుకొని దాన్నే సాధించి ఆ జీవనం మళ్ళీ ఆ జననం అనేది మరణం అనేది దాంట్లోనే కొట్టుమిట్టులాడుతూ తిరుగుతూ ఉంటారు. కాబట్టి ఒకవేళ మనకి తెలిసి తెలియక ఈ ప్రపంచమే నిజము, ఈ శరీరమే శాశ్వతము, ఇదే ఇంతకంటే ఇది నిజం కాదని మనం ఏ విధంగా అనుకోగలుగుతాము అని ఎవరికి వాళ్ళము ఒకవేళ అటువంటి భావనతోటి మనం జీవనం అనేది గడుపుతూ ఉన్నట్లయితే పెద్దలు చెప్పిన యొక్క విధానం కానీ, లేకపోతే మన జీవితంలో అనేక సందర్భాలలో అనేక విధానాలని మనం చూస్తూ ఉంటాం. కొన్ని ఎన్నెన్నో సందర్భాలలో మనం ఎటువంటిది నిజం కాదు అన్న విషయాన్ని మనకు తటస్థపడుతూ ఉంటాయి లోకంలోని. మనము మన అనుభవాన్ని వాస్తవాన్ని ఎక్కడికో పోయి వెతకాల్సిన పని లేదు. మన లోకములోనే మన జీవన విధానంలోనే అడుగడుగునా కూడా మనకు సత్యం అనేది అక్కడక్కడే బోధపడుతూ ఉంటుంటుంది. కానీ అది మనం ఏం చేస్తూ ఉంటాము అంటే పెడచెవున పెడుతూ ఉంటాం. అది మనది కాదులే అంటాం. ఎక్కడో వేరే వాళ్ళకి ఏదే జరిగితే అది మన కాదులే అనుకుంటాం. మనకు వచ్చేటప్పటికే అది పెద్ద సమస్యగా తీసుకుంటాం జరుగుతూ ఉంటుంది. ఇది లోకంలో జరిగే యొక్క విధానం. అయితే ఎవరైనా సరే ఎప్పుడైనా సరే ఈ ఈ జననంలో నుంచి ఈ జన్మ జన్మించిన దాన్ని మళ్ళీ మరణించేది ఏదైతే ఉందో ఈ రెండింటిలో నుంచి తప్పించుకోవాలి అంటే ఈ రెండింటికి విలక్షణంగా ఉన్న స్వరూపము ఏ పుట్టుకంటూ లేకుండా ఉండ యొక్క బయలున్నదో ఆ బయలును చేరుకుంటే తప్ప ఎవ్వరు కూడా ఈ జననం అనే దాంట్లో నుంచి తప్పించుకోలేరు. జననం అనే దాంట్లో నుంచి తప్పించుకోని వాళ్ళు మళ్ళీ తప్పనిసరిగా మరణం అనే యొక్క విధానాన్ని కూడా తప్పించుకోలేరు. ఇది ప్రతినిత్యము మనము విచారించినా విచారించకపోయినా కూడా ఇది మన ప్రపంచంలో జరిగే నగ్న సత్యమే. అయితే వెంటనే మనకి మరుపు అనేది రావటం సహజం. వెంటనే మరుపొచ్చుద్దనమాట. ఎందుకు వెంటనే మరుపొచ్చుద్ది? శరీరమే నిజము అనుకుంటున్నాం కాబట్టి. మనం వాస్తవికంగా శరీరంలో ఉన్న జ్ఞానస్వరూపమే మనం. అయితే ఏమవుతుంది ఇక్కడ? జ్ఞానస్వరూపం జ్ఞానంగా ఉండకుండా శరీరములో మిళితమైపోయి ఉంటూ బతుకుతూ ఉన్నాం కాబట్టి అందువల్ల మనకి ఎమ్మటే గుర్తు రావటం, మళ్ళీ వెంటనే మరుపు చెందటం అనేది జరుగుద్ది. అందువల్ల ఈ గుర్తించటం ఎరుక మరుపులు అంటారు దీన్ని. ఈ గుర్తించటం మళ్ళీ మర్చిపోవటం. వాస్తవాన్ని గుర్తించటానికి ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ లోకంలో ధర్మం అంటే సత్యం అంటే తెలియని వాళ్ళు ఎవరూ లేరు, అందరికీ తెలుసు. కానీ ఆ సత్యము కాడ నిలబడటం అనేది మహా కష్టం. ఎందుకు? అసత్యాన్ని సత్యమని భావించి లోకంలో తిరుగాడుతూ ఉన్నాం ప్రతి ఒక్కరం. కాబట్టి అసత్యాన్ని సత్యం అనుకోని భావించి లోకంలో తిరుగాడుతున్నాం కాబట్టి అందువల్ల సత్యాన్ని గురించి ఇది సత్యమని మనకు తెలిసినప్పటికీ వెంటనే అది మరపొచ్చేసి శరీరతత్వంతో మనం ఉన్నాం కాబట్టి వెంటనే మరపొచ్చేసి మళ్ళీ ఈ ఈ లోకానికి సంబంధించిన వ్యవహారంలోని కొట్టుమిట్టులాడుతూ జీవన విధానం గడుపుతూ ఉన్నాం. ఇదే మనం గడుపుతున్న యొక్క జీవితం. ఈ జీవితంలో నుంచి బయటికి రావాలి అని అంటే సత్యాన్వేషణ తప్పనిసరి అవసరం ప్రతి ఒక్క మానవుడికి. సత్యం అంటే ఏంటిది, అసత్యం అంటే ఏమిటి అని మనం ఆ రెండింటి యొక్క విచారణ. సత్యం అంటే ఏ అదే ఇక్కడ చెప్పినట్టుగా ఏ అచల పరిపూర్ణ స్వరూపం అయితే ఉన్నదో అదే సత్యం అంటే. ఆ సత్యమే ఇక్కడ భగవంతుడు అన్నా కూడా ఆ భగవంతుని యొక్క స్వరూపం ఎప్పుడు మార్పులు చేర్పులు చెందేది కాదు. అసత్యం అంటే ఈ శరీరమే నేను అనుకున్న భావన, ఆ శరీరమే నేను అని గుర్తెరిగే ఈ జ్ఞానం, ఈ అసత్యం. మరి ఇది అసత్యం. ఇప్పుడు మనం ఈ రెండింటిని విచారణ చేస్తే మనం దేంట్లో ఉన్నాం? అసత్యమే సత్యమని జీవన విధానం గడుపుతున్నాం. ఇదో ఎన్నో ఏళ్ళు బతుకుతున్నామని, ఎన్నో ఏళ్ళు ఏదో ఏదో సాధించాలని, ఏదేదో ఏదేదో వర్ణించుకొని ఏదేదో చిత్రీకరించుకొని చివరికి డామ్మున కనీసం ఈ ప్రపంచాన్ని వదిలి శరీరం పోవటం, మళ్ళీ పునరపి జననం పునరపి మరణం అనే యొక్క ఈ జనన మరణాలనే చక్రములో కొట్టుమిట్టులాడుతూ మన జీవితం అనేది గడుపుతున్నాం. కాబట్టి నాయన శిష్య, కాబట్టి నీవు ఏదైతే పరమగురువు చెప్పిన యొక్క విధానం ఏదైతే ఉందో దాని ఉదయం లేచింది మొదలు మొదల్లోనే అది గుర్తించుకొని ప్రార్థన చేసుకొని ఆ రోజు అంతా కూడా ఆ తీరుగా జీవితాన్ని గడపటం బిగం చేశావు అంటే అచిరకాలములోనే వాస్తవమైన గురుతత్వాన్ని చేరగలుగుతావు. ఓం తత్సత్.